Morning family members, అందరు ఎలా ఉన్నారు? Thanks for your support and subscribe. ఈరోజు మేము ఇంట్లో హార్వెస్టింగ్ చేయబోతున్నాం. మన దేవర్షి నేను కలిసి. What happen Devarshi, ఏమైంది నాన్న నీకు? సైకిల్ కింద పడేసుకున్నావా? ఎందుకు కంగారు పడతావు? దా దా ఇక్కడ ఇక్కడ రా దేవర్షి. Will see చిన్ని.
No.
అయ్యో
No. No. No.
ఆగు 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 నాన్న, లెగ్గు మంచిగుండు మంచిగుండు మంచిగుండు. టైట్ చేయని ఆగు, ఊడిపోయింది. ఓకే ఇప్పుడు ఓకే. వెళ్ళు, తొక్కు, తొక్కాలి, తొక్కరా, తొక్కాలి. పట్టుదల ఉంటే సమరం తట్టుకుంది లేరా విజయం దానా. ఓకే ఇవేనండి మన స్వీట్ పొటాటో చెట్లు.
దేవర్షి వీటిని మైక్రోవేవ్ లో పెట్టాడు. స్వీట్ పొటాటోస్ మన ఇంట్లో పెడితే అవి మొలకలు వచ్చినాయి. ఆ మొలకలు వచ్చిన వాటిని పెట్టించినాం అన్నమాట.
Okay good good.
Air fryer లో పెట్టాడు. ఇక్కడ పెట్టినవి కూడా మనం వచ్చాక పెట్టాము ఇవన్నీ.
పట్టుకో దేవర్షి. అచ్చా ఒకటి వచ్చినట్టుంది ఇగో, బయటికి తీస్తాం.
మనం పెట్టిందా?
ఇప్పుడు పీకిందే ఇదిగో, పైకి వచ్చేసి
ఆహా, I mean వాడు పొటాటో పొటాటో పెట్టేశాడు అయ్యా, లేదంటే కొత్తగా వచ్చిందా?
నాకు చూద్దాం. దేవర్షి దాంట్లో వేసి తీ నాన్న, ఇంకా తీ, డిగ్ చేయి.
ఇదా
అదే డిగ్ చేయాలి.
ఇక్కడ టీ
పీకలే, అట్లా పీకేసలేదండి.
అది
ఏ హే హే స్వీట్ పొటాటో
ఇది మనం పెట్టింది.
కొత్త రాలేదా ఇది? ఓహో ఇది కొత్తది కాదు, పాతదేరా ఇది.
ఇప్పుడు డిగ్ చేయండి, సైడ్కి తెలుస్తుంది.
తీయండి, లోపలికి తీయండి, తవ్వండి తవ్వండ్రా తవ్వండి, లోపలికి తవ్వండి, మొత్తం తవ్వండి. వాట్ తీయండి.
ఇగో ఇగో మిగతా సగం ఇక్కడ ఉంది చూడు, ఇంకా కలవల మట్టిలో.
ఇదేం హార్వెస్టింగ్ రా మీరు, failed harvesting. ఇది ఎక్కడ నేను ఇది నేను చూడలేదయ్యా. ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
అది కూడా పెట్టినాయి, ఇవన్నీ పెట్టినాయి.
అయ్యో కాయలు రాలేదు, మనం పెట్టిన కాయలు మనకు మళ్ళీ తిరిగి వచ్చినాయి. ఇదేం ఇక్కడ హార్వెస్టింగ్ రా నాయన.
వస్తే ఇవి రావాలి.
అమ్మ పట్టు
ఇది అడబెట్టరా.
దేవర్షి, నీ ఫార్మెస్టింగ్ ఏం ఫార్మెస్టింగ్?
ఇది మనం పెట్టింది, ఇది చిన్నది.
అది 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 అది
నేను.
ఇల్లు ఫార్మెస్టింగ్ అని పెట్టుకుంటా.
ఎందుకు
ఏ ఇది కొత్తదే చిన్ని.
కాదు
అవును,
కాదు. బీకన్ని.
ఇదిగో వచ్చింది, కాయ వచ్చింది కొత్తది. వావ్, భలే ఉన్నాయి స్వీట్ పొటాటో, చాలా తయారవుతున్నాయి మన కింద.
ఇదిగో ఇది కొత్తది.
ఇదిగోండి ఇంకా చిన్న పిల్ల, ఇదిగోండి అద్భుతం చూడండి.
ఇగో ఇది, ఇవి కొత్తవి.
ఏ వచ్చేసినాయి చిన్న పిల్లలు వచ్చినాయి, చిన్న పిల్లలు. అరే హ్యాపీ దేవర్షి,
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ.
తీ మొత్తం దోసు ఏమైనా వస్తాయి మీకు.
ఇంకేం వస్తాయి, ఇక్కడ వచ్చినాయి ఇన్ని కాయలు వచ్చినాయి. పండగే పండగ దేవర్షి, పండగే పండగ.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి ఇప్పటి గిన్నె. వా వా ఎన్ని వచ్చినాయి చూడండి, అద్భుతం, అమోఘం. ఇంకా చేద్దాం ఫార్మింగ్. వచ్చింది, అదిగోండి, చూసారా చూసారా చూసారా?
పీకిదాం.
పట్టుకో దేవర్షి, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోనుండు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఆగ పీకకు.
పీకిదాం.
అరే దేవర్షి ఎంత పని చేసావు నాన్న, అయ్యో కాయ ఇదైపోయింది, అతుక్కోదు ఇంకా అది. దేవర్షి ఇటు చూడు, ఒకసారి ఇరిగిపోయాక మళ్ళీ అతుక్కోదు నాన్న కాయ. ఓకే
ఇక్కడ కుక్కలు వేస్తా.
సమ్మర్ కాదు కదా, సమ్మర్ అయిపోయింది కదా, అందుకనే అట్లా.
నేను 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 ఇది తీయాల దీంట్లో చీపుతుందో ఉన్నా.
ఉందా చూడు, చూపించు మాకు.
ఇలా పాములున్నా కనపడరాట్లేదు. ఇదేది కదా ఎత్వాంశ,
ఏ ఎత్తువాం హాయ్.
ఇది తిన్నాను ఒకసారి.
ఎంత బాగుంది.
ఏ దేవర్షికి ఇచ్చింది. ఒకసారి ఆగు, ఒకసారి ఆగు నాన్న, ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఆగు, ఇట్లా పట్టుకో, ఇక్కడ పట్టుకో, ఇట్లా పట్టుకో, అక్కడ పట్టుకో, ఇట్లా ఇట్లుండు, ఇట్లుండు, ఇట్లా నవ్వాలి దేవర్షి.
నాకు తీయక.
ఇది చూడు, ఇది చూడు, నన్ను చూడు, ఇట్లా పెట్టు దేవర్షి, ఇట్లా పెట్టాలి.
నేను నువ్వు నువ్వు
ఇది చూడు నాన్న, ఇట్లా పెట్టు, ఇట్లానే. ఓ
అగో
అదిగో.
పట్టుకో నాన్న, ఇట్లా పట్టుకో, ఇట్లా నాన్న ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకో, ఇట్లా.
నేను చేస్తా, నేను చేస్తా.
ఆగు నాన్న, ఇగో ఎత్తువాంస్ ఉన్నాయి. ఇదిగో ఎత్తువాములు.
బుజ్జి బుజ్జి కాయలు వచ్చాయండి మాకు. దేవర్షి ఇట్లా పట్టుకో, ఫోటో తీస్తా, ఫోటో తీస్తా, పట్టుకో.
ఇటు బామ్, ఇటు బామ్.
ఇది పట్టుకో, కాయ పట్టుకో, కాయ ఇట్లా పట్టుకో.
అవి అన్ని ఎత్తువాంసే ఉన్నాయి.
నా స్మైల్ దేవర్షి, స్మైల్.
ఇక్కడ ఏదో ఉంది సుధీర్, పెద్దగానే.
ఇటు బాబు. నా.
ఇదిగింది
కట్ అయిందిగా, కట్ అయిందా? కట్ చేసా.
ఇది చూడు, అగ ఇక్కడ ఉన్నాయి.
చేది ఆగొచ్చి నీరు తీనానా?
ఇవన్నీ ఉడకబెట్టుకున్నాను ఇప్పుడు.
ఇదిగో.
ఈ చిన్న చిన్న
ఇంకా బకియా. ఇక్కడ ఉంది మళ్ళీ బోర్డు. ఇక్కడ ఉంది బకియా ఇక్కడ.
తవ్వాలి సుధీర్, నేను తవ్వలేకపోతున్నా. వీడియో పక్కన పెట్టు, లాస్ట్కి ఒకసారి పెట్టి తీద్దాం కదా.
ఆగు, అట్లెట్లా తీస్తారు చిన్ని?
ఆగు. సక్సెసే, బట్ not possibly success.
ఇక్కడ కూడా ఉంది.
ఎర్రలు
ఓ బాకనే కాయ. ఓ ఖుషి.
కరివేపాకు వేసుకో.
తోడు.
అల్లం
అల్లం కూడా ఉంది. అల్లము.
అల్లం అది ఫెయిల్డ్.
అల్లం మరి సీజన్ అయిపోయాక పెట్టాంగా, అందుకే ఫెయిల్.
లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు కూడా స్వీట్ పొటాటో పెరగలేదు, సన్న పుల్లలాగా వచ్చినాయి. అంత అల్లం వేస్ట్ చేసావా?
అది చీపురాలే అల్లం అది. ఇది వచ్చింది అల్లం.
ఇప్పుడు ఇక్కడ ఏం పెడతాం మళ్ళీ?
ఇప్పుడు మెంతికూర కానీ
కొత్తిమీర ఇచ్చింది, కొత్తిమీర
కొత్తిమీర ఒక సైడ్, మెంతికూర ఒక సైడ్ వేద్దాం. కొత్తిమీర వస్తుందో రాదో నాకు తెలియదు ఇప్పుడు.
వస్తుంది, ఎందుకు ట్రై చేయరాదు.
ఇదిగో.
చూపెట్టు దేవర్షి, నవ్వాలి.
ఇటు సైడ్ ఇటు ఉన్నాయి స్వీట్ పొటాటోస్,
లేవు ఇంకా లేవు, చిన్న చూసా.
ఇటు సైడ్ ఉండాలి. బాబా ఏం ఎర్రలు ఉన్నాయి కదా, మట్టి బాగా మంచిగా అయింది.
మాకు సక్సెస్ఫుల్గా ఇన్ని స్వీట్ పొటాటోస్ వచ్చాయి చూడండి. ఇదిగో అండి దేవర్షి, ఎన్ని స్వీట్ పొటాటోస్ వచ్చాయి చూడండి మనకి.
ఇక్కడ కూడా
వా, ఇవన్నీ కుక్ చేసుకుందామా?
ఇది కూడా ఉంది. బాగా పొటాటో ఉంది.
దేవర్షి చూడు ఎన్ని స్వీట్ పొటాటోస్ వచ్చాయి చూసావా మనకి. ఆహా, మిస్టర్ రైతు ఫార్మర్, నమస్కారం ఫార్మర్ గారు. ఏం పండించారండి మీరు పొలంలో? దేవర్షి ఏం పండిస్తున్నారు మీరు? దేవ్ ఏం పండించావు చెప్పు నాన్న. నీకే దేవర్షి ఆన్సర్ చేయి. చెప్పాలి దేవు.
కలుపు మొక్కలు తీస్తున్నావా? దేవర్షి ఓయ్ మాట్లాడరా. ఒరేయ్ గానవి వస్తుందంట, ఇస్తావా స్వీట్ పొటాటో గానవికి?
Potato suda. Potato.
Sweet potatoes. నువ్వేం Farming చేసావు ఇవాళ?
Galo. Potato.
Potato. Good job. దా వచ్చేసేదా రానా.